పలుకే బంగారమాయ రామ పలుకే బంగారమాయ పలుకే బంగారమాయ తలచిన పలుకావేమి పలుకే బంగారం తలచిన పలకావేమి తలలోని నామస్మరణ మరువా చేస్తావి పలుకే బంగారం
ఏయ్.
కోదండ రామ పలుకే బంగారమాయ రామ. ఈ వెధవ ఎక్కడున్నాడో ఏమిటో వెధవది. ఒరే నాయనా కేశవ, పిల్లిలో కరుస్తుంది వెధవ. ఏమరా ఎవరు పిల్ల కరుస్తారు వెధవ, ఎక్కడున్నావు ఏమిటి? ఒరే నాయనా కేశవ, గేదెలో కరుస్తారు.
ఉమ్. ఆ, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. అది అది
ఏమిటి ఇది వెధవ వెనకెట్టి దిద్దుతున్నా వెధవ? ఏమిటది?
పండు
పండు. అబ్బాయి పండు, ఆ పండు నాకుతున్నా నేను అంత పెద్దది ఉంది వెధవ.
పండు గురువు గారు పండు పట్టుకొని తింటే పుటుక్కున అయిపోతుంది.
ఆహా,
అదే నాగుతుండగా పోతే నాలుగు రోజులు వస్తుందండి.
నాలుగు డబ్బులు వస్తాయి వెధవ తిండ్రా.
నాకు నాకు
నిన్న నువ్వు నీకు శ్లోకం చెప్పాను కదా, శ్లోకం.
గురువుగారు, నిన్న సాయం సంధ్య సమయంలో మీరు అరుగు మీద కూర్చుండేటప్పుడు అమ్మవారు పాలు తెస్తూ మీకు ఇస్తూ ఆ పాలు త్రాగినప్పుడు స్లిప్పిన శ్లోకమండి.
ఆ ఆ ఆ ఓహో, ఆ అదే ఆ చెప్పిన శ్లోకమేంట్రా?
<laughs> అది మొన్ననే వచ్చేసిందండి.
ఓహో వేదవా, నిన్న చెప్తే మొన్న రావడం ఏంటి? నీ చిన్న కూడా వేదవా. గురువు గారు నిన్న చెప్పారు, ఈ రోజు వడిపంచుంది మీకు ఒప్ప చెప్పేస్తున్నాను. ఏది ఒకసారి ఒప్ప చెప్పు.
పండు తిన్నానా?
అయిపోయింది ఏమిటి వేధవ, మర్చిపోయావా ఏమిటి వేధవ? నేను చెప్తాను ఏంటి ఆ శ్లోకం ఎలా చెప్తే అలాగాను అర్థమవుతుందా? శుక్లాంబరధరం. ఏంటి వేధవ తుమ్ముడు మీద తుమ్ముడు మీద వేధవ వేధవ అని చక్కగా విను చౌటి వేధవ. శుక్లాంబరధరం
శుక్లాంబరధరం ఇష్టం ఏం వర్ణం?
విష్ణు శశివర్ణం. ఏ వర్ణం వేధవ? శశివర్ణం అంటే ఆ నేలమేఘ శ్యాముణ్ణి వర్ణించడమే శశివర్ణం రా.
ఓహో గురువు గారు, శశివర్ణం అంటే ఆ నేల మీద శ్యామన్నే వర్ణించడమే శశివర్ణం అంట.
అది అర్థమవుతుందా? శశివర్ణం చతుర్భుజం.
శశివర్ణం ఏం బుద్ధ
అన్ని అడ్డు పైసలు వేదవా.
ఎంత బాధ ఇది.
చతురనగా నాలుగు, ఆ భుజములు గలవాడే భగవంతుడు అని అర్థం.
ఓహో గురువు గారు, చతురనగా నాలుగు భుజములు గలవాడే భగవంతుడు అని అర్థం అండి.
ఆ అది
మరి భగవంతుడికి ఏమేమి నాలుగు ఉంటాయి ఏమిటి?
ఇలాంటి ఎదవ తెలివితేటలు ఉన్నాయి నీకు బాగా వెధవ. ఏమిటది?
కళ్ళు, ముక్కు, చెవులు, నోరు.
ఆహా, ఓహో, ఆ ఆహా, నేను చెప్పేది ఒకటి చేసేది ఒకటి. చక్కగా చెప్తాను విను, అర్థందా? చతుర్భుజం
చతుర్భుజ
ప్రసన్న వదనం
ప్రసన్నవదనం.
జాయే.
అలాగే
ఎటు అటు వెళ్ళిపోతున్నావు ఎంత?
గురువు గారు, మీరే కదండి జాగ్రత్త అంటే జారి వెళ్ళిపోవడం కదా అని అర్థం అనుకుని.
అది కాదు నాయన, ధ్యాయత్ అంటే భగవంతుడిని ధ్యానించమని అర్థం రా.
ఓహో, ధ్యాయత్ అంటే భగవంతుని జ్ఞానించమని అర్థం.
ఆ అది అర్థమవుతుందా? ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి.
అంత పొడవు నాకు రాదే.
ఎంత బాధ.
అంత పొడుగు రాదా?
గురువు గారు, చెక్క చెక్క ముక్క ముక్క విడదీసి చెప్పండి.
అది విడదీయకూడదు రా అధో, అది కలిపి అనాలి, కలిపే అనాలి, విడదీయకూడదు.
కలిపే అనాలి.
ముక్కకు ముక్క చెక్క చెక్క, అర్థమవుతుందా? సర్వ విఘ్నోపశాంతి.
సర్వ విఘ్నోపశాంతి.
ఏమిటిది?
మీరే కదండి శ్లోకాన్ని కలిపనమన్నారు.
ఏమిటా నీ పిటాకు రాని శాఖ రా వెధవా. శ్లోకాన్ని కలపమన్నాను కానీ నేను వెధవా నన్ను పట్టుకుని పిసికిమన్నాను వెధవా.
ఏంటి ఎలాగొచ్చాడు మాధవ?
అవునరా?
మాధవ గురుగారు.
ఆ కాంట్రాక్టర్ అడిగిస్తే వచ్చాడు సార్.
ఆ?
అది కామెడీ.